శంషాబాద్ విమానాశ్రయంలో 20 లక్షల రూపాయల విలువైన కాపర్ దొంగిలించిన ముఠాను ఆర్జీఐ ఎయిర్పోర్టు పోలీసులు అరెస్టు చేశారు. నలుగురు దొంగలను అదుపులోకి తీసుకున్నట్లు శంషాబాద్ డీసీపీ రాజేష్ చెప్పారు. ఓ సంస్థ పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఎయిర్పోర్ట్లోని ఎరీనా వద్ద కాపర్ వైర్ దొంగిలించి విక్రయించిన నలుగురిని అరెస్టు చేసి వారి నుంచి 20 లక్షల నగదు, 5 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. నిందితులు మహేశ్వరం మండలం మామిడిపల్లికి చెందిన మహ్మద్ ఖాదర్ ఖాన్, ఆదిల్లా శ్రీకాంత్, ఉప్పగూడ వాసి కేతావత్ బాషా, ముషీరాబాద్కు చెందిన అబ్దుల్ వహీద్ను రిమాండ్కు తరలించినట్లు రాజేష్ వివరించారు. ముగ్గురు నిందితులు మహమ్మద్ హుసేన్, మహమ్మద్ ఖుర్షీద్ హుసేన్, మహమ్మద్ అలీ పరారీలో ఉన్నట్లు డీసీపీ చెప్పారు.
ఓ క్లాక్ అరౌండ్ మాకు కంప్లైంట్ వస్తాం జరుగుతుంది. Complaint from Pavan Kumar Kadthal, is an employee from Bumer India Private Limited. ఈ కంప్లైంట్ ఏంటంటే, వాళ్ళు వేర్ హౌస్ ఉంటుంది మన జిఎంఆర్ అరీనా వేర్ హౌస్లో, మన కాపర్ పవర్ కంట్రోల్ కేబుల్ అనేది లాస్ అయిందని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు లాస్ అయిందంటే సుమారు నవంబర్ సెకండ్ థర్డ్ వీక్లో లాస్ అయింది. కానీ వాళ్ళు ఇంటర్నల్ ఎంక్వైరీ చేసుకుని అంతా మన దగ్గరకు వచ్చేటప్పటికి ఫిబ్రవరి అయింది. ఫిబ్రవరిలో మనం కంప్లైంట్ ఇస్తే దాంట్లో సస్పెక్ట్ వ్యక్తం చేస్తాం జరిగింది. ఆ టైంకి ఎవరున్నారు అక్కడ సెక్యూరిటీ అనేది మనకు వ్యక్తం చేస్తాం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినాము. FIR number 122 of 2025 under section 305, 306, 317 part 2 read with 35 of BNS. ఇది రిజిస్టర్ చేసిన వెంటనే మా పోలీస్ బృందాలు, మా ఎస్ఐ కిషన్ జీ.